ఏయ్, సూర్యన్న మీకు ఇచ్చిన టైం అయిపోయింది. మీరే తప్పు చేశారని ముందుకు వచ్చేయండి, లేదంటే మీ అబ్బా. ఒకడు వచ్చేసాడుగా, ఇంకొకడు ఎక్కడా? ఇక్కడ బాంబు పెట్టాను, అందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
రాయ్, బాంబు ఎక్కడరా చెప్పు. రాఘవా
నీ అబ్బా బాంబు ఎక్కడ పెట్టారో చెప్పరా.
వద్దు, అదిగో అక్కడుంది. తీరా, తీ, త్వరగా తీ, త్వరగా. ఆఫ్ చేయరా.
ఆఫ్ చేయడం నాకు తెలీదు. నీ ఆఫ్ చేయరా, చెయ్యి.
Okay sir.
Hey Robin, ఎక్కడున్నావు? ఎన్నిసార్లు ఫోన్ చేయాలరా? ఎక్కడున్నావు? బయట. ఇక్కడికి ఎందుకు వచ్చారా? ఈ టైంకి షాపింగ్ కాంప్లెక్స్ లో బాంబు పేలాలి కదా, ఎందుకు వచ్చారా ఇక్కడికి? అడుగుతున్నాను కదా, చెప్పండి రా.
నిన్ను చంపినాడు ఈ పాటికి దొరుకుంటాడు. ఆణ్ణి ఇక్కడికి తీసుకొచ్చి నీ కళ్ళ ముందే చంపైపోతున్నాను.
ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నాను రా, ఇప్పటికి దొరికావురా నా కొడక, దొరికావు. రమ్మనరా, నేనే రమ్మను, ఏం పీకుతాడో చూస్తాను, రమ్మను.
ఏయ్!
ఏయ్!
స్టీఫెన్ మన రాష్ట్రాన్ని నాశనం చేస్తాడని తెలిసి కూడా వాడితో చేతులు కలిపావు. వాడిని క్షమించొచ్చు, వాడు బయటవాడు, నిన్ను క్షమించకూడదు. రాఘవా, వీడు కొడుకు నీ చేతుల్లోనే చచ్చాడు, వీడు చావు కూడా నీ చేతుల్లోనే రాసింది. చంపే.
ఈ రోజు ఉదయం హైదరాబాద్ నగరంలో బాంబు పేలిన ప్లేస్ లో ఎవరో గుర్తు తెలియని కొంతమంది వ్యక్తులు చనిపోయి పడి ఉన్నారు. వాళ్ళ దగ్గర దొరికిన ఆధారాల ద్వారా వీళ్ళు ముంబై మాఫియా డాన్ స్టీఫెన్ మనుషులని తేలింది. దీంతో నగర పోలీసులు అప్రమత్తమయ్యారు.
Hello
Stephen, evening TV news చూస్తున్నావా? నువ్వు ఇచ్చిన 2 గంటల టైంలో ఇంకా అరగంట టైం మిగిలింది. మా జనాన్ని ఏ ప్లేస్లో చంపి పడేశావో అదే ప్లేస్లో నీ జనం చచ్చిపడి ఉన్నారు. ఏంటి షాక్ అయ్యావా? ఈ న్యూస్కే షాక్ అయితే ఎలా? ఇంకా షాకింగ్ న్యూస్ చెప్తాను విను. యాంథనీ నా దగ్గరే ఉన్నాడు. యాంథనీ అప్రూవర్గా మారాడు. రేపు కోర్టులో నిజాలు చెప్పబోతున్నాడు.
వద్దు సూరి, వద్దు. నేను నిన్ను కలవాలి.
నువ్వు నన్ను కలుస్తాం కాదమ్మా, మా పోలీసులే వచ్చి నిన్ను కలుస్తారు. నీకు అప్పుడే చెప్పాను మా తెలుగు మట్టి వైపు చూడొద్దని. విన్లా ఇంకెవ్వరూ నిన్ను కాపాడలేరు. కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. బాయ్.
రే, చీర్స్ అందరూ బాగానే చెప్తున్నారు. మంది కూపే అన్నయ్యతో మాత్రం చెప్పొద్దురా. ఓకే రే, కానీ సూరన్న గ్రేట్ రా. ఆ స్టీఫెన్ గాడిని ఉచ్చపోయించాడు. వాడు 2 hours time ఇస్తే 1.5 hour finish చేశాడు రా. సూరన్న కోసం ఒకసారి చేసి చెప్పండి రా. రే, మళ్ళీ తాగి చెప్పరు కదా? అప్పుడు తాగండి రా, తాగండి రా. రే, మంచి మూడ్లో ఉన్నావు, ఎవరా ఏడుస్తుంది? మరి సౌండ్ అనిపిస్తుంది, మంది ఎక్కువైపోయిందేమో. తాగండి రా. ఎవరో ఏడుస్తున్న సౌండ్ వస్తుంది.
వదినా వదినా, why you are crying? అయ్యో నిజంగా ఏడుస్తున్నావు నువ్వు, ఆట పట్టిస్తున్నావేమో అనుకున్నాను. ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు?
రేపు యాంథనీని కోర్టుకు తీసుకెళ్తుంటే సూరికి ఏమన్నా అవుతుందేమోనని భయంగా ఉంది.
సూరన్నని ఎవ్వడు ఏమీ చేయలేడు. కళ్ళు తుడుచుకో, తుడుచుకో అంటున్నాను కదా. ఇప్పుడు ఏడవడం కాదు, మీరిద్దరూ కలిసి రొమాన్స్ చేయాలి. రా రా.
సూరి టెన్షన్లో ఉంటారు.
టెన్షన్లో ఉంటారు, నువ్వు వెళ్తే ఆ టెన్షన్ పోద్ది. దానికి ఐడియా చెప్తారా? అది అవును దా.
అలా అంటావా?
తర్వాత నువ్వు సూరన్న రొమాన్స్ లో ఉన్నప్పుడు నేను నా లవ్ని కలవడానికి వెళ్తాను, నువ్వే మేనేజ్ చేయాలి.
సరే.
నవ్వు దా.
సూరి, స్టీఫెన్ మనం తక్కువ అంచనా వేయకూడదు. రేపు యాంటోన్ని కోర్టుకు తీసుకెళ్లేటప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి.
You're right. ఐజీకి అన్ని విషయాలు చెప్పారా?
చెప్పాం, వాళ్ళు కూడా అలర్ట్గా ఉంటా అన్నారు.
ఓకే.
నేను రేపు కలుస్తాను.
అయ్యో అన్నా, పరువు పోయిందన్నా, పరువు పోయిందన్నా.
ఏమైందిరా?
ఇంకా ఏమవ్వాలన్నా, పరువు పోయిందన్నా, పరువు పోయింది అన్నా.
ఏం మాట్లాడుతున్నావు?
నువ్వు కలలో అన్నీ చేస్తావంట, కానీ ఎదురుకుండా వేస్ట్ అంటన్నా, వేస్ట్ అంట.
నాకేం అర్థం కావట్లా.
నీకు అర్థమయ్యేటట్టు నా ఉదయం చెప్తుంది.
ఓ, నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా?
ఆ ఇక్కడే ఉంది. అది ఏంటో ప్రాబ్లం కొంచెం తొందరగా తేల్చన్నా, వస్తాను నేను.
రా, ఏంటి నీ ప్రాబ్లం? ఆ కల విషయం ఏంటో చెప్పు.
ఏదో చెప్తే చేసేసినట్టు.
చెప్తే చేస్తాగా.
నిజంగా? నా కళ్ళలోకి వచ్చి మీరు ఏం చేశారంటే,
ఎందుకు అరుస్తున్నావు?
ఫీలింగ్ కోసం.
ఓ
నా కళ్ళలోకి వచ్చి మీరేం చేశారంటే,
ఏ
భయపడద్దు, నేను మీలా వాక్ చేసి ముందుకొస్తాను.
Okay okay.
ఇలా వస్తారు, రాగా కేసు చూస్తారు. వాడేమో ఛీ ముందు పెట్టే అన్నా అంటాడు. మీరేమో ఫీల్ అయ్యి పట్టుకుని అని చెప్పి అని పెట్టేస్తారు. నాకు తెలుసు మీరు కళ్ళు మాత్రమే పెడతారు, నిజంగా పెట్టరు.